అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రేపు మధ్యాహ్నం 12 గంటలకు 18,750 రూపాయలు అలాగే 15,000 రూపాయలనైతే పెండింగ్ డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక గత ప్రభుత్వం ఈ డబ్బులనైతే విడుదల చేసినా కూడా మనకు ఎన్నికలు రావడం వెంట వెంటనే కూడా మనకు ఎన్నికల కోడ్ ఉండడం వల్ల లేకపోతే వివిధ కారణాల చేత ఏంటంటే ఈ డబ్బులంతా ఆగిపోవడం జరిగింది. దాదాపు ఈ పథకాలకు సంబంధించి 5,000 కోట్లు జమ కావాల్సి ఉంటే కేవలం 2,400 కోట్ల రూపాయలు మాత్రమే జమ కావడం జరిగింది. ఇంకా మనకు 2,900 కోట్ల రూపాయలు జమ చేయాల్సి ఉంది. ఇక ఈ డబ్బులను ఎప్పుడో ప్రభుత్వం అయితే విడుదల చేసింది గత ప్రభుత్వం మనకు, కానీ ఎన్నికల కోడ్ అలాగే ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల ఎలక్షన్ కమిషన్ అయితే దీన్ని ఆపడం జరిగింది. ఇక అన్ని కూడా పూర్తయిపోయాయి. మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది మన ఆంధ్రప్రదేశ్లో. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం పట్ల అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇది 100% నిజము. ఇప్పటికే మనకు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఇక రేపు మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. రేపు ఉదయం 10 గంటలకే మనకు కేబినెట్ మీటింగ్ అనేది మొదలవుతుంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో మనకు ఆయన ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ అమలు చేయడానికి ఆయన మీటింగ్ అనేది పెట్టుకుంటూ ఉన్నారు. అంటే ఏ పథకాలకు డబ్బులు విడుదల చేయాలి, ఏ ఏ మనం ఇచ్చినటువంటి హామీలను ఏ హామీలను ముందుగా నెరవేర్చాలనే ఉద్దేశంలోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు రేపు. ఇక రేపు మీటింగ్ అయిపోయిన తర్వాత ఈ ఏదైతే ఈ చేయూత పెండింగ్ డబ్బులు 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు ఏవైతే పెండింగ్ ఉందో ఆ డబ్బులకు కూడా విడుదలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు జమ అవుతాయి, మనకు రోజుకు ఎంతమందికి చొప్పున వేస్తారు, ఒకవేళ డబ్బులు రాని వాళ్ళు ఏం చేయాలి, ఏ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వెరీ ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. ఇంకా చాలామంది మహిళలకు మనకు డబ్బులు అయితే పడలేదు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మహిళలందరూ కూడా మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. డబ్బులు ఎప్పటి నుంచి వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా చూడడమే కాకుండా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్లే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని వీడియోలు అయితే మీకోసం అందుబాటులోకి ఉంటాయి. దయచేసి లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ విషయాన్ని తెలుసుకుంటారు, ఈ వీడియోను చూస్తారు వారు కూడా. అంతేకాకుండా ఇంకా కొత్త వారు కానీ పాత వాళ్ళు కానీ మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో మనకు అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అనేక పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని అయితే విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మీరందరూ కూడా తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏం చేసిందంటే మహిళలందరికీ అంటే బీద కులాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన గత ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు చేయూత అనే పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు కాస్త మనకేంటంటే 5,000 కోట్లు జమ చేయాల్సి ఉంటే కేవలం 2,400 కోట్ల రూపాయలను మాత్రమే విడుదల చేసి జమ చేయడం జరిగింది గత ప్రభుత్వం. ఇక వెంటనే ఎన్నికలు రావడం, ఎన్నికల తర్వాత ఈ 2,400 కోట్ల రూపాయలను జమ చేయడం ఇవంతా టకటకా జరిగిపోయాయి. కానీ ఇంకా మనకు 2,900 కోట్ల రూపాయలు జమ కావాల్సింది. చాలా మంది మహిళలకు ఈ 18,750 రూపాయలు అనేది జమ కాలేదన్నమాట. ఈ నేపథ్యంలో మాకు డబ్బులు ఇస్తారా ఇవ్వరా, ఇంతకీ ఈ డబ్బులు వస్తుందా రాదా అని చాలా మంది అడగడం జరిగింది. ఇక చాలా మంది ఏంటంటే కామెంట్స్లో ఇప్పటికీ నువ్వు ఇదే చెప్తున్నావు అదే చెప్తున్నావు అంటారు. ఎవరు ఇన్ఫర్మేషన్ లేనిదే చెప్పరండి, ఎవరు ఇన్ఫర్మేషన్ లేనిదే చెప్పరు, ఊరికే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మనకు రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ పెండింగ్ డబ్బులకు సంబంధించి కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే అందరూ కూడా మనకు బీద కులాలకు సంబంధించినటువంటి మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు కాబట్టి తప్పకుండా వీరికి రావాల్సిన ఆల్రెడీ డబ్బులు విడుదలైపోయింది. ఇది ఈ డబ్బులు ఇంకా ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయాలి. కాబట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులను వారం రోజుల పాటు కూడా జమ చేస్తామని మహిళల ఖాతాల్లోకి రేపు కీలక నిర్ణయం తీసుకుంటామని ఈ పథకానికి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు విడుదల చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక రేపు కీలక నిర్ణయం తీసుకుని ఆ దిశగా మనకు ఆయన డబ్బులను అయితే విడుదల చేస్తారనమాట. మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా అలర్ట్గా ఉండండి. ఇంకా ఎవరైనా సరే మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేయండి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదు, మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోండి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇక అంతేకాకుండా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి అంటే ఓసీ కులాలకు సంబంధించిన వారికి మనకు 15,000 రూపాయలను కూడా విడుదల చేశారు. ఇక ఈ 15,000 రూపాయలు కూడా కొంతమందికి మాత్రం జమ అయింది, మరికొంతమందికి డబ్బులు అనేది పడలేదన్నమాట. ఎక్కువగా మనకు వైఎస్ఆర్ మనకు చేయూత పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట ఈ 18,750 రూపాయల కోసం.
ఇక మీరు ఏమైనా అనుకోండి, తప్పకుండా రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకుంటారు. ఈ పథకానికి సంబంధించి ఈ డబ్బులను తప్పకుండా విడుదల చేస్తారండి. మీరు అంతలోపు మీరేం చేయాలంటే మీరు 1902 గతంలో స్పందన హెల్ప్ లైన్ ఇది, ఇప్పుడు మీకోసం చేశారు. అంటే మీకోసం హెల్ప్ లైన్ ఇది. మీకోసం 1902 నెంబర్కు ఫోన్ చేసి మీరందరూ కూడా తప్పకుండా ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం అయితే మీరు ఫోన్ చేయండి. ప్రభుత్వానికి అయితే మెసేజ్ వెళ్తుంది ఈ నెంబర్కు ఫోన్ చేస్తే. ఇక ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీని పట్ల స్పందించి వెంటనే మహిళలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా, ఎందుకంటే చాలామంది మహిళలు ఉన్నారన్నమాట ఈ పథకానికి సంబంధించి డబ్బులు పడాల్సిన వారు. కాబట్టి మీరందరూ కూడా వెంటనే మీ ఫోన్లు తీసుకుని 1902 నెంబర్కు ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీరు కంప్లైంట్ అనేది చేయండి, మాకు ఈ డబ్బులు రాలేదని. తప్పకుండా రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు దీనికి తప్పకుండా మనకు ఆయన చర్యలు అనేది తీసుకుని తప్పకుండా ఈ డబ్బులను కూడా విడుదల చేస్తారు. ఇక ఈ పథకాలతో పాటు మనకు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లోని మిగిలినటువంటి పథకాలకు సంబంధించి కూడా మనకు ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామన్నారు. ఇక సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇస్తామన్నారు. కాబట్టి ఈ 3 పథకాలపైన కూడా కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక మరొక ఇంపార్టెంట్ పథకం ఏంటంటే ammavodi. ammavodi పథకాన్ని కాస్త తల్లికి వందనం చేసి తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా అంతమంది పిల్లలకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ పథకాలన్నిటికీ గురించి మనకు రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మీకు అందరికీ కూడా రేపటి నుంచే కూడా ఈ పెండింగ్ డబ్బులు ఖచ్చితంగా వేస్తారండి 18,750 రూపాయలు. మీరు ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. రేపు మధ్యాహ్నం పైనుండి కూడా మీకు తప్పకుండా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.